ఒకానొకప్పుడు ఒక ఊరిలో గోవిందం, ఆనందం అనే ఇద్దరు ఆకతాయిలు ఉండేవారు. వీరిద్దరివి మధ్యతరగతి కుటుంబాలు. వారి తల్లిదండ్రులు కష్టపడి సంపాదిస్తే పనిపాట లేకుండా తిని తిరుగుతుండేవారు. ఆనందం, గోవిందం దినచర్య భలే గమ్మత్తుగా ఉంటుంది. పొద్దున్నే లేచి ముఖం కడుక్కొని ఊరి మధ్యలో ఉన్న పంచాయతీ చెట్టు దగ్గరకు చేరుకుని మధ్యాహ్నం ఆకలయ్యే వరకు వచ్చిపోయే వారి గురించి లేనిపోనివి మాట్లాడుకుంటూ ఉండేవారు. మధ్యాహ్నం ఆకలి అవగానే ఇంటికి వెళ్లి అన్నం తిని మళ్లీ చెట్టు దగ్గరకు చేరుకుని సాయంత్రం వరకు ప్రపంచంలో విషయాలు తమకే తెలిసినట్టు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఇలా వీరి దినచర్య ఉండేది. ఊరిలో అందరూ వీరిద్దరిని పనిపాట లేని సోంబేరులుగా ముద్ర వేశారు.
అరే గోవిందం, ఆనందం, పొద్దుందాకా ఇలాగ ఖాళీగా కూర్చోకపోతే మా పొలం కాడ పని ఉంది, చేయొచ్చుగా, డబ్బులు కూడా ఇస్తాన్రా. ఏమి వెంకయ్య, నీ పొలంలో పనికి వాళ్ళు తప్ప వేరే వాళ్ళు దొరకలేదటయ్యా. వాళ్ళు పని పాట లేని సోంబేర్లయ్యా, ఏ పని చేయరు. వెళ్ళు, వెళ్ళి ఇంకెవరైనా వెతుక్కోపో. అరే ఆనందం, నాకు సందేహం రా, ఈ భూమి మీద మనంత తెలివితేటలు ఉన్నవారు ఉన్నారంటావా? మనంత మేధావులు ఈ భూమి మీద ఎవరూ ఉండర్రా. నువ్వు గమనించావో లేదో, మనము తెలివితేటలు గలవాళ్ళం అవటం చేత ఊరి ప్రజలు కూడా మన వద్దకు రావాలంటే చాలా భయపడుతున్నారా. అది సరే గాని ఆనందం, ఆకాశంలో కూడా మనలాగే మనుషులు ఉంటారంటావా? ఉంటారా గోవిందం. కావాలంటే రాత్రిపూట నువ్వు చందమామను జాగ్రత్తగా చూడు. అక్కడ ఒక ముసలమ్మ, ఒక అబ్బాయి రేగు చెట్టు కింద కూర్చొని ఉంటారా. అవునరు, మొన్న మధ్య నేను కూడా చందమామలో ఆ ముసలమ్మను చూశానురా. కానీ ఆ ముసలమ్మకి అక్కడేం పని, అక్కడే ఎందుకు కూర్చుందంటావు? ఏమీ లేదురా, వాళ్ళ అబ్బాయికి నిద్ర పట్టడం లేదంట, అందుకే రోజు కథలు చెప్పి నిద్రపుచ్చుతుంది. అరే ఒక్కసారి అటు చూడ్రా, బెల్లం ముద్దలు అమ్మే సాంబయ్య పట్నం నుంచి అమ్మడానికి బెల్లం ముద్దలు తెస్తున్నట్టున్నాడు. ఒక పట్టుబడదామా? సరేరా, మనకు కూడా ఎవరినీ ఆట పట్టించక చాలా రోజులైంది. ఈ రోజు సాంబయ్య దొరికాడు. ఇంతకీ ఏం చేద్దాం, ఉపాయం చెప్పు.
అలా ఆనందం, గోవిందం ఇద్దరూ బెల్లం ముద్దలమ్మే సాంబయ్యని ఆట పట్టించడానికి ఉపాయం ఆలోచించుకున్నారు. వెంటనే సాంబయ్య ఇంటికి వెళ్లారు. ముందు ఆనందం ఇంట్లోకి వెళ్ళాడు. గోవిందం బయట గోడ పక్కన దాగి ఉన్నాడు.
ఏమి ఆనందం, ఇలా వచ్చావు? బెల్లం ముద్దలు ఏమైనా కావాలా? కావాలంటే చెప్పు, ఇప్పుడే పట్నం నుంచి తెచ్చాను, మంచి నాణ్యమైన సరుకుంది. అవునండి సాంబయ్య గారు, మా పెద్దమ్మ గారింట్లో ఏదో వ్రతం చేస్తున్నారట, వంద బెల్లం ముద్దలు కావాలి. రేటెంతో చెప్తే వెంటనే డబ్బు కట్టి తీసుకుంటా. నువ్వు బాగా తెలిసిన వాడు ఈ ఆనందం, నీ దగ్గర రేట్ ఎక్కువ తీసుకుంటానా? అందరికీ బెల్లం ముద్దకు రూపాయి తీసుకుంటున్నా, నువ్వు ముప్పావలా ఇవ్వు చాలు. అమ్మో, పావలా? ఏమిటిది సాంబయ్య గారు, మరీ రేటు ఎక్కువ చెప్తున్నారు మీరు. మీ మాట నా మాట కాదు గాని అర్ధ రూపాయికి ఇవ్వండి, ఇస్తే ఇప్పుడే వంద ముద్దలు తీసుకుంటా. ఆనందం, మీ అమ్మా నాన్న నాకు బాగా తెలుసయ్యా. నీ దగ్గర ఇంకెక్కువ బేరం ఎందుకు గాని, ఆ, నీ మాట నేనెందుకు కాదనాలి. నువ్వు చెప్పినట్టే అర్ధ రూపాయికి తీసుకువెళ్ళు. ఏం చేస్తాం, పొద్దున్నే నీదే బోని బేరం.
అలా బెల్లం ముద్దకు అర్ధ రూపాయి చొప్పున వంద ముద్దలకు యాభై రూపాయలు సాంబయ్యకు చెల్లించి బెల్లాన్ని ఒక గోనె సంచిలో మూటకట్టి భుజాన పెట్టుకుని వెళ్లిపోయాడు. ఆనందం వెళ్లి కొద్దిసేపటికి గోవిందం వచ్చాడు.
నమస్కారం సాంబయ్య గారు, బెల్లం ముద్దల వ్యాపారం బాగా సాగుతుందా? అయినా ఈ ఊర్లో మీకు పోటీ లేదులేండి. బాగానే సాగుతుంది గోవిందం, కాకపోతే అనుకున్నంత లాభం రావట్లేదయ్యా. ఇప్పుడే ఆనందం వచ్చి వంద రూపాయల బెల్లం ముద్దలు యాభై రూపాయలకే తీసుకుపోయాడు. పట్నం వెళ్ళి షావుకారు దగ్గర బెల్లం తీసుకొని ఇంటికి వచ్చేసరికి తొల ప్రాణం తోకొస్తుందయ్యా. తప్పనిసరి బేరం పోతుందని అమ్మాల్సి వస్తుంది. గోవిందం, ఇలా అమ్ముకుంటే నాకేం మిగులుతుంది చెప్పు. అవునండి, మీరు చెప్పేది అక్షరాల నిజం. ఆ సరేలే సాంబయ్య గారు, మరి మా బాబాయ్ వాళ్ళింట్లో ఏదో శుభకార్యం ఉందంట, తక్షణమే వంద బెల్లం ముద్దలు కావాలి, దానికోసమే వచ్చాను. ఆ, రేటు విషయం మర్చిపోండి, బెల్లం ముద్దకు రెండు రూపాయలైనా ఇస్తాను, కానీ వెంటనే కావాలి, వీలవుతుందా?
ఒక్కో బెల్లం ముద్దకు రెండు రూపాయలు అనేసరికి ఎగిరి గంతేశాడు సాంబయ్య. భలే లాభసాటి బేరం తగిలింది అనుకున్నాడు. కాని ఇప్పుడు తన దగ్గర సరుకు తక్కువగా ఉంది. అనవసరంగా అర్ధ రూపాయి చొప్పున అమ్మాను, ఇప్పుడెలా అని ఒక ఉపాయం ఆలోచించి గోవిందంతో ఇక్కడే ఉండమని లోపలికి వెళ్లి బెల్లం ముద్దలు తీసుకుని వస్తానని వెనుక ద్వారం నుండి ఆనందం కోసం వడివడిగా వెళ్ళాడు.
బాబు ఆనందం, ఆగు నాయనా, నీతో అతి ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దయచేసి ఆగు. ఏంటి సాంబయ్య గారు అంత ఆయాస పడుకుంటూ వస్తున్నారు? ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నారు? అమ్మయ్యా, నీకోసమే వస్తున్నా ఆనందం. నువ్వు వెళ్ళిన తర్వాత మా ఆవిడ వచ్చిందయ్యా, తానేదో పూజ చేస్తుందట, దానికోసం వంద బెల్లం ముద్దలు కావాలని అడిగింది. నా దగ్గర ఉన్నవన్నీ నీకు అమ్మాను. మరి ఏమనుకోపోతే నీ డబ్బు నువ్వు తీసుకొని నా సరుకు నాకు ఇవ్వు నాయనా, నీకు పుణ్యం ఉంటుంది. భలేగున్నారు సాంబయ్య గారు, నాకు అవసరం ఉందని మీ దగ్గర కొన్నాను గాని మళ్ళీ మీకు తిరిగి ఇవ్వటానికి కాదు కదా. నేనివ్వనండి, వెళ్ళండి. బాబు బాబు అలా అనుకున్నాయన, నా భార్య సంగతి నీకు తెలియదు. తాను అడిగినట్టు బెల్లం ముద్దలు ఇవ్వకపోతే నా ప్రాణం తీస్తుంది నాయన. కావాలంటే నువ్వు ఇచ్చిన డబ్బుకు ఇంకో పాతిక రూపాయలు కల్పిస్తానులే గాని మళ్ళీ నా సరుకు నాకు ఇచ్చేయి నాయనా. ఏంటండి సాంబయ్య గారిది, మీకు అవసరం ఉన్నప్పుడు నాకెందుకు అమ్మారు? సరే, మీరెంతగా అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ తీసుకొని వంద రూపాయలు ఇవ్వండి. ఏదో మీరంతగా బ్రతిమలాడుతున్నారు కాబట్టి కాదనలేకపోతున్నా.
సాంబయ్య మనసులో లెక్కలు వేసుకున్నాడు. యాభై పోయినా వంద మిగులుతుంది కదా అని ఆలోచించుకుని ఆనందం ఇచ్చిన యాభై రూపాయలకు వంద రూపాయలు ఇచ్చి తన వంద బెల్లం ముద్దలను తీసుకుని రెండు వందల రూపాయలకు గోవిందానికి అమ్మటం కోసం వడివడిగా ఇంటికి వచ్చాడు. తీరా చూస్తే అక్కడ గోవిందం లేడు. ఎంతసేపు చూసినా రాలేదు. సాంబయ్య ఆశల మీద నీరు చల్లినట్టయింది.
అరే గోవిందం, ఇదిగో ఈ రోజు మనకి యాభై రూపాయల లాభంరా. సాంబయ్యని భలే ఆట పట్టించాంరా. ఇదిగో ఇద్దరికి చెరి సగం, నీకు పాతిక నాకు పాతికే. అవునరా, సాంబయ్యని భలే పిచ్చోడిని చేశాం. లేకపోతే బెల్లం ముద్దకి రూపాయి అని అంటాడా? నాకిప్పుడు భలే ఆనందంగా ఉందిరా. నేను కూడా ఆనందంగా ఉన్నానురా. ఎవరైనా బాధపడుతుంటే భలే ఆనందం ఉంటుంది కదరా. భలే భలే. నాయన్లారా, ఒకరు బాధపడుతుంటే మీకు ఆనందంగా ఉంటుంది అని చెప్తున్నారే, అది నిజమైన ఆనందం కాదు నాయన, రాక్షస ఆనందం అంటారు నాయన. మిమ్మల్ని చూస్తుంటే జాలి వేస్తుంది. ఇద్దరికీ పట్టుమని పాతిక సంవత్సరాలు లేవు. ఇప్పుడే సాటి వారిని హింసించి ఆనందం పొందుతున్నారంటే ముందు ముందు జీవితంలో మీరెంత కసాయి వాళ్ళు అవుతారోనని భయమేస్తుంది నాయన. మీ వల్ల సమాజానికి ఎంతో హాని కలుగుతుందనిపిస్తుంది. పని పాట లేక తిని తిరుగుతున్నారే, ఎప్పుడైనా నోట్లోకి అన్నమెలా వస్తుందో ఆలోచించారా? మీ తల్లిదండ్రులు పొద్దనక రాత్రనక ఎంత కష్టపడుతున్నారో గమనించారా? రోజుల్ని ఎంత నిరర్ధకంగా గడుపుతున్నారో ఎప్పుడైనా ఆలోచించారా? యుక్త వయసులో సమయం చాలా విలువైనది నాయన. ఒక్కసారి జార విడిసిన సమయం మళ్ళీ తిరిగి రాదు నాయన.
సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు చాలా గొప్పవాడవుతాడు. ఇప్పటి వరకు మీరు చేసిన తప్పులు, గడిచిన రోజులు అన్నీ మర్చిపోండి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కని పెద్ద చేసినందుకు ఇప్పటి నుండి మారండి నాయన. సోంబేర్లుగా తిరగటం మానేసి సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ మేధస్సు ఉపయోగించుకొని బాగా కష్టపడి పనిచేయండి. జీవితాన్ని గెలవండి. వీలైతే సాటి వారికి సహాయం చేయండి. అందులో ఆనందాన్ని వెతుక్కోండి. మీ తల్లిదండ్రులు, తోటి సమాజం గర్వపడేలా బతకండి నాయన.
స్వామీజీ చెప్పిన మాటలకి ఆనందం, గోవిందం కళ్ళు తెరుచుకున్నాయి. ఆ రోజు నుండి ఇతరులను కష్టపెట్టడం మానేసి ప్రేమించడం మొదలుపెట్టారు. ఖాళీగా ఉండకుండా తల్లిదండ్రులకు సహాయపడుతూ ఊరిలో అందరి చేత మంచి వాళ్లుగా గుర్తించబడ్డారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.